తిరుమంగై ఆళ్వార్ల యొక్క అనుష్ఠానాన్ని, ఆచరణని మనకి నిరూపణ చేశారు. తిరుమంగై ఆళ్వార్లోని మనకు ఆళ్వార్లలో చివరి ఆళ్వారు అన్నమాట వారు. వారికి భగవంతుడి మీద చాలా మంచి ప్రేమ కలిగింది. నాన్ కండుకొండే నారాయణ ఎన్నుం నామం, నారాయణ అనేటటువంటి ఓ అద్భుతమైనటువంటి వేదసారమైన మంత్రాన్ని నేను కనుగొన్నానండి, మహానుభావులు ప్రసాదిస్తే తెలుసుకున్నాను నేను అని వీరు పాడారు. అంటే ఓహో చాలా బాగుంది, నా మంత్రాన్ని వీడు తెలుసుకున్నాడు ఈ పెద్ద మనిషి, తప్పకుండా వెళ్ళి ఇతనికి నేను కనిపించాలి అని భగవంతుడు అక్కడ వచ్చాడు. వస్తే మరి భగవంతుడు వస్తే మనం ఏం చేస్తాం? తక్కువ లేచి నిలబడతాం, నమస్కారం పెడతాం కదండి, సాష్టాంగం. కానీ ఈ తిరుమంగై ఆళ్వారు లేవలేదు, నమస్కారం పెట్టలేదు, ఆయనకి సేవ చేయలేదు. దేవునికి ఆశ్చర్యం వేసింది, ఇదేంటా ఏమిటి అన్నిటికంటే చాలా గొప్పది, అన్నీ ఇవ్వగలిగింది నారాయణ మహామంత్రం, అది నేను కనిపెట్టా చూసా, కులందరం సెల్వంతందిడుం అడియార్ పడుకి రాయిన వెల్లాం, ఇలాగా మీరే కదా చెప్పారు. నాను కండుకుండే నారాయణ ఎన్ను నామం అని నాకు ఈ నారాయణ నామం తెలిసిపోయింది కదా, ఇది నన్ను తరింపచేస్తుంది అని కదా మీరు అన్నారు, మీరు అన్నారు కదా నేను వచ్చా, కనీసం మీరు లేచి మర్యాద కోసం నమస్కారాన్ని పెట్టరేమిటండి అన్నారు. ఇప్పుడు వచ్చి నాకు దాసుడయ్యి మీరు సేవ చేయాలి కదా అంటే, తెలిసింది మంత్రం అయితే ఏమిటో తెలిసిందా, కానీ నీకు కాదు సేవ చేయాల్సింది అని తెలిసింది అని. ఇదేమిటండి, ఏదో ఏదో వెర్రి కుదిరింది రోటికి తల కట్టండి అన్నట్టుగాను, నా మంత్రం చదివి నాకు సేవ చేయనంటావేమిటి నువ్వు అంటే అప్పుడు చెప్పారండి, అయ్యా నిన్ను ఆశ్రయించడం నీకు సేవ చేయడం అంటే అది నీ తల పట్టుకోవడం, నీ చెవులు పట్టుకోవడం, నీ మెడ పట్టుకోవడం కాదు కదా. నిన్ను ఆశ్రయించడం అంటే నీ పాదాల దాకా వచ్చి పాదాలను ఆశ్రయించడం కదా. అవును, అందుకే లేచి పట్టుకోండి అంటున్నాం కదా. అంటే నీ పాదాలు మాకు కనిపించవు కదా, నీ పాదాలు ఎట్లాగైతే నిన్ను తీసుకుని వస్తాయో అట్లాగే నీ తత్వాన్ని మాకు తెలియచెప్పి మా దాకా తీసుకొచ్చి అందించే మహనీయులైనటువంటి జ్ఞానులుంటారే ఆచార్యులు, వారిని ఆశ్రయిస్తే నీ పాదాలని ఆశ్రయించినట్టు. వారంతా కూడా నీకు పాదాలు. జ్ఞానులు, మహానుభావులు, భాగవతోత్తములు, ఆచార్యులు వీరందరూ కూడా నీకు నీకు పాదాలు కదా, అంచేత నేను పట్టుకోవాల్సింది నీ పాదాలని కదా, అంటే వాళ్ళని కదా. నిన్ తిరు ఎట్టెழுத்துం కற்று నాన్ ఉత్తదు ఉన్ అడియార్కు అడిమై. నీ భక్తులకి భక్తుడిగా ఉండడమే నీకు సేవ చేయడం అంటే అని నాకు తెలిసింది. ఎందుకంటే నీకు సేవ చేస్తానంటే ఒకసారి నీకు ఎప్పుడైనా ఒళ్ళు మండితే నన్ను నాలుగు వాయించి బయటికి పంపించేస్తావు. కానీ నీ భక్తులని ఆశ్రయించినప్పుడు నీకు అలాంటి వారి మీద కోపం అనేది రాదు. నీ భక్తుల కోసమని నీ భక్తులని ఆశ్రయించినటువంటి వ్యక్తులను నువ్వు ఆదరిస్తావు. అందుకే మేము నిన్ను పట్టుకోమయా, నీ భక్తుల పాదాలను పట్టుకుంటాం, వాళ్ళని మేము ఆశ్రయిస్తాం. నువ్వు తప్పనిసరిగా వాళ్ళ వెంట ఉంటావు కనుక వాళ్ళు చెప్పినట్టు నన్ను కూడా నువ్వు ఆశ్రయి నన్ను కూడా స్వీకరిస్తావు, తరింపచేస్తావు. అందుకు వాళ్ళని పట్టుకుంటాం అన్నారు తిరుమంగై ఆళ్వార్లు చెప్పారు. అంటే భగవంతుడు జ్ఞానుల యొక్క ఆధీనంలో ఉంటాడు కనుక మన జ్ఞానుల ద్వారా భగవంతుడి దగ్గరికి వెళతాం అన్నమాట. అందుకే మన వాళ్ళు కృష్ణుని లేపిన తర్వాత బలరాముణ్ణి మళ్ళీ ప్రార్థన చేసుకుని మొన్నటి పాటలో అయితే అలాంటి జ్ఞానులు మనం ఆశ్రయించినప్పుడు వాళ్ళు మనకి భగవంతుణ్ణి చేరే విధానాన్ని చూపిస్తారు. ఎట్లా చేరాలి భగవంతుణ్ణి అంటే అమ్మ ద్వారా చేరాలి. ఇది మనకి ఆచార్యులు ఉపదేశం చేసే రెండవ మంత్రం తెలియజేస్తుంది. మొదటి మంత్రం అష్టాక్షరి అంటాం. ఈ అష్టాక్షరి మంత్రంలో నేను వాణ్ణి, వాడి యొక్క భక్తులని ఆశ్రయిస్తున్నా అని చెప్తుంది మనకి. ఓంకారం ద్వారా నేనేమిటో చెప్తుంది. నమఃపదం ద్వారా మనం చేసే శరణాగతి చెప్తుంది. ఎవరి విషయంలో చేస్తున్నామో అలాంటి నారాయణ స్వరూపాన్ని చెబుతుంది. ఆ నారాయణ పదం చివర నారాయణాయ అని ఉంటుంది చివర. ఆ యా చెప్పడం ద్వారా ఆయన యొక్క పాదభూతులైనటువంటి, పాదస్వరూపులైనటువంటి జ్ఞానులని ఆశ్రయిస్తున్నానని దాకా తీసుకెళ్తుంది అనమాట అండి. ఇది మొదటి మంత్రం చెబుతుంది. దాని తర్వాత రెండవ మంత్రంలోకి వస్తే భగవంతుణ్ణి ఎట్లా ఆశ్రయించాలి? ఆయన శ్రీమన్ నారాయణ, ఆయన స్వరూపం అది. ఆయనకు చరణౌ శరణం ప్రపద్యే, ఆయన యొక్క శ్రీపాదములనే ఉపాయముగా నేను స్వీకరిస్తున్నా. మంత్రం మనకి చెబుతుంది స్వరూపాన్ని, ఇలాంటి స్వరూపాన్ని ఆశ్రయించండి అని.
అష్టాక్షరీ మంత్రంలో కేవలం నారాయణ అని మాత్రమే చెప్పేసి ఊరుకుందంతే. కానీ ఆ నారాయణ ఎట్లాంటి వాడో దాంట్లో మనకి స్పష్టంగా కనిపించదు. ఆయన ఎట్లాంటి వాడు అనేది మనకి ద్వయమంత్రంలో కనిపిస్తుంది. ఆయన శ్రీమన్ నారాయణుడు, శ్రీతోటి కూడుకుని ఎప్పుడూ ఉంటాడు కనుక ముందర శ్రీని ఆశ్రయించాలి. ఆ తర్వాత శ్రీమన్, శ్రీమంతుడైన వాడు ఆయన కనుక ఆయన ఆశ్రయించాలి. అంచేత ఆయన శ్రీమన్ నారాయణుడు. ఆశ్రయించేది కూడా ఆయన చరణం పాదములని ఆశ్రయించాలి. శరణం ఉపాయముగా ఆశ్రయించాలి. ఇతర సాధనాలు ఏవి పనికిరావు, ఆయనే సాధన అనుకుంటేనే అది ఫలిస్తుంది. ప్రపద్యే, దాన్ని నేను పట్టుకుంటున్నాను అని భావన అన్నమాట. ఇది మనకి ద్వయమంత్రంలో పూర్వభాగం చెప్తుంది. అందులో మొట్టమొదట శ్రీ అంటే మన మొరలు విని ఆయనకి వినిపించడానికి వీలుగా మనం ఎప్పుడు ఆశ్రయించాలనుకుంటే మనకి అంది మన కోసం ఆయనని ఆశ్రయించి మన వైపు ఆయన తిరిగేటట్లుగా చేసేది శ్రీ ఆమె. అలాంటి ఆమె ఆయన యొక్క వైభవం కోసమనే ఎప్పుడు ఉంటుంది కనుక ఆవిడ ఎంత చెబితే అంత ఆయన వింటాడు. ఇప్పుడు ఎవరైనా మనం ఎవరి మాట వింటామండి? ఎవరైతే మన బాగు కోరుతారో వాళ్ళ మాట వింటాం. ఏమైనా మనం బాగుండాలి అని ఎవరు అనుకుంటారో అలాంటి వాళ్ళ మాట వింటాం. అమ్మ ఎప్పుడూ కూడా స్వామి యొక్క వైభవాన్ని, స్వామి యొక్క క్షేమాన్నే కోరుతూ ఉంటుంది. చెప్పినట్టు ఆయన వింటాడు. ఆవిడ ఎలా చెబితే, ఎంత చెబితే అలా అంతా వింటాడు. ఆయన వదిలిపెట్టి ఉండడు, ఈవిడ ఆయన్ని వదిలిపెట్టి కూడా ఎప్పుడూ ఉండదు. కనుక ఆయనకి పేరేంటి అంటే, ఆయనకి ఏమైనా పేరు ఏమైనా ఉందేమో మనకైతే బాగా తెలియదు, కానీ బలానా ఆవిడ గారే ఆయనండి, ఏదో కామమ్మ గారి మొగుడు అన్నట్టుగాను. ఆయన ఎవరండి అంటే లక్ష్మీ భర్త, లక్ష్మీపతి, శ్రియపతి. ఈవిడ్ని బట్టి అసలు ఆయన రికగ్నైజ్ చేస్తారేమో. మన పూర్వ ఆచార్యులు చెప్తారు, వేదాంతాః తత్వచింతాం మురభిదురసి యత్పాద చిహ్నైః తరంతి. పరతత్వం ఏమిటి అనేది నిర్ణయం చేయడానికి వేదాల్లోకి వెళ్ళి వెతికితే ఆ వేదాలు ఆయన పేరు చెప్పలే.
వాళ్ళ ఆవిడ పేరు చెప్పి ఆవిడికి చెందినవాడెవరో ఆయన, మీరు కావాలంటే వెతుక్కోండి దాంట్లోకి వెళ్ళి అని ఊరుకున్నాయి. వేదాలకన్నిటికీ సారభూతమైనటువంటిది పురుష సూక్తము అని అంటారు. ఆ పురుష సూక్తం ఎట్లా సృష్టి జరిగింది అనేది చెబుతూ సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రప, ఆయన అత్యతిష్టత్, ఆయనే ఉన్నాడు మొత్తం ఇదంతా కూడా నిలిపి దీంట్లో ఉన్నాడు ఆయన అని మొత్తం ఈ ప్రపంచాన్ని అంతటినీ చెప్పుకుంటూ వెళ్ళింది. ఎలా ఉంటుంది ఈ ప్రపంచం, దీన్ని మళ్ళీ సృష్టి చేయడానికి ఆయన ఎన్ని రకాలుగా యత్నం చేస్తాడు అనేటటువంటిది ఆ మంత్రాల్లో ఉంటుంది. ఆయన చేసేటటువంటి సృష్టికి కారణం ఏమిటో దాంట్లో మనకి తెలుస్తుంది అన్నమాట. ఏమిటి కారణంట? అయ్యా యజ్ఞేన యజ్ఞం అయ్యంత దేవాహ, ఈ తత్వాన్ని సహస్ర శీర్ష పురుషుణ్ణి దేవతలంతా యజ్ఞాలు చేసి సంతృప్తి పరిచారు, ఆరాధన చేస్తూ ఉంటారు. ఆయన ఎవరో తెలుసునా? ఎవరండి అంటే హ్రీశ్చ లక్ష్మీశ్చ పత్న్యౌ, శ్రీ భూదేవులు ఎవరికి ప్రియపత్నులో ఆయనండి సహస్ర శీర్ష పురుషుడు అని చెప్పింది. అంటే సృష్టికి కారణతత్వం ఇది అని చెప్పదలుచుకుని బయలుదేరిన వేదం అది ఎవరు అని చెప్పాలంటే ఆయనకంటూ ఒక పేరు పెట్టి చెప్పకుండా.